మీరెప్పుడైనా ఆశ్చర్యపడ్డారా? ఆ పురాతన సన్యాసులు మరియు యోగులు అలాంటి అద్భుతమైన శక్తులను, అలాంటి అతీతమైన జ్ఞానాన్ని ఎక్కడి నుంచి పొందారని? ధ్యానంలో కూర్చోవడం ద్వారా మాత్రమే విశ్వ రహస్యాలను వారు ఎలా తెలుసుకున్నారు? మనం తరచుగా వారి సాధన, వారి మంత్రాలు మరియు వారి తపస్య గురించి మాట్లాడతాము. కానీ వారి మొత్తం ఆధ్యాత్మిక నిర్మాణానికి ఆధారమైన ఒక రహస్యాన్ని మనం పట్టించుకోము. ఈ రహస్యం వారి ఆహారంలో లేదా వారి ఆహారం నుంచి దూరంగా ఉండడంలో దాగి ఉంది. రోజుకు ఒక్కసారి మాత్రమే తినడం అనేది బలవంతం లేదా కఠినమైన తపస్యా నియమం కాదు. కానీ ఒకరి శరీరాన్ని విశ్వశక్తితో సమలేఖనం చేసే లోతైన శాస్త్రీయ ప్రక్రియ అని నేను చెప్పినట్లయితే, అది డైట్ ప్లాన్ కాదు, కానీ చైతన్యం ద్వారాలను తెరిచే పురాతన కీలకం. ఈ అభ్యాసాన్ని ఏకభుక్తం అని పిలువబడింది. రోజుకు ఒక భోజనం. ఈ రోజుల్లో మనం ప్రతి కొన్ని గంటలకు తినడానికి అలవాటు పడిపోయాము. ఇలాంటి ఊహ కూడా అసాధ్యంగా అనిపిస్తుంది. కానీ మన పూర్వీకులు ఆహారాన్ని జీర్ణం చేయడంలో ఖర్చయ్యే శక్తి ఆదా చేస్తే ఓజస్సుగా మార్చవచ్చని తెలుసు. ఒక సాధారణ మనిషిని అసాధారణ యోగిగా మార్చే దివ్య శక్తి. ఈ రోజు ప్రయాణంలో మనం ఈ రహస్య జ్ఞానాన్ని ఆవిష్కరిస్తాము. పురాతన గురువులు రోజుకు ఒక్కసారి మాత్రమే ఎందుకు తినేవారో తెలుసుకుంటాము. మనం గ్రంథాల శ్లోకాలను మాత్రమే పునరావృతి చేయకుండా ఆహారం, జీవితం మరియు చైతన్యం మధ్య సంబంధాన్ని వెల్లడించే లోతైన శాస్త్రాన్ని అర్థం చేసుకుంటాము. ఈ పురాతన అభ్యాసం ఈనాటి ఆధునిక జీవితంలో మనకు ఎలా శక్తివంతమైన సాధనంగా మారుతుందో కూడా కనుగొంటాము. ఆరోగ్యంగా ఉండడం మాత్రమే కాదు, మన చైతన్యం యొక్క అత్యున్నత శిఖరాన్ని చేరుకోవడం. కాబట్టి వేల సంవత్సరాలుగా హిమాలయాల గుహలు మరియు అడవుల్లో దాగి ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఏకభుక్త సూత్రం ఏదైనా ఒక గురువు యొక్క వ్యక్తిగత ఎంపిక కాదు. అది మనం ఈనాడు సనాతన ధర్మం అని పిలిచే లోతైన జ్ఞాన సాంప్రదాయం యొక్క ఆధారంపై ఆధారపడి ఉంది. యోగా, వేదాలు మరియు ఆయుర్వేదం యొక్క ప్రతి మూలలో దాని సూత్రాలను మనం కనుగొంటాము. దీనిని అర్థం చేసుకోవడానికి మనం ముందుగా మితాహార సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. భగవద్గీత 6వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు యోగి లక్షణాలను వివరిస్తూ యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్న బోధస్య యోగో భవతి దుఃఖహః అని చెప్పారు. అంటే ఆహారం, నిద్ర, విహారం మరియు చర్యలలో సమతుల్యంగా ఉండేవాడు మాత్రమే యోగం దుఃఖాలను నాశనం చేస్తుంది. ఇక్కడ యుక్తాహారం అంటే సరైన ఆహారం మాత్రమే కాదు, సమతుల్య మరియు మితమైన ఆహారం. ఇది ఆహారం పట్ల ఒక వైఖరి. శరీరాన్ని ఒక యంత్రంగా చూసి అవసరమైనంత ఇంధనం మాత్రమే అవసరం.
మరియు ఇంద్రియ సుఖాల కోసం కాదు. పురాతన యోగులు ఈ యుక్తాహార సూత్రాన్ని దాని శిఖరానికి తీసుకెళ్లారు. హఠయోగ ప్రదీపిక వంటి గ్రంథాలు యోగులకి ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ లాంటివి. యోగి తన ఆకలికి అనుగుణంగా తన కడుపు సగం మాత్రమే తినాలి అని స్పష్టంగా చెప్పాయి. 1/4 భాగం నీటికి వదిలి, మిగిలిన 1/4 భాగం గాలి సంచారం మరియు దేవుని ధ్యానం కోసం ఖాళీగా ఉంచాలి. కానీ ఈ తత్వం ఆధ్యాత్మికమైనది మాత్రమే కాదు, అది పూర్తిగా శాస్త్రీయమైనది కూడా. మన ఋషులు శరీరాన్ని ఒక కాస్మిక్ ల్యాబొరేటరీగా చూశారు. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో అగ్ని లేదా జఠరాగ్ని ఉంది. ఆహారాన్ని శక్తిగా మార్చే జీర్ణాగ్ని. మనం పదే పదే తిన్నప్పుడు ఈ అగ్ని బలహీనమవుతుంది. కట్టెలు నిరంతరంగా చేర్చినప్పుడు అగ్ని ఆరిపోవడం మొదలవుతుందిలాగా. ఆహారం సరిగ్గా జీర్ణం కాకుండా ఆమ్ విషపూరిత అంశాలు ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆమ్ శరీరంలో సోమరితనం, వ్యాధి మరియు మానసిక భంగం యొక్క మూలకారణం. వ్యతిరేకంగా యోగి ఒక్కసారి మాత్రమే తిన్నప్పుడు అతను తన జఠరాగ్నికి తగినంత సమయం ఇస్తాడు ఉగ్రమవడానికి. ఈ శక్తివంతమైన అగ్ని ఆహారాన్ని పూర్తిగా జీర్ణం చేసి దాని సారాన్ని గ్రహించడమే కాకుండా శరీరంలో ఇప్పటికే నిలువ ఉన్న ఆమ్ని కూడా కాలుస్తుంది. ఈ శుద్ధమైన రసం తరువాత ఓజస్గా రూపాందిస్తుంది. ముఖానికి తేజస్సు, బుద్ధికి తీక్ష్ణత మరియు ఆత్మకి బలాన్ని ఇచ్చే సూక్ష్మశక్తి. పురాతన గ్రంథాలలో ఆహార అలవాట్లను ఆధారంగా చేసుకొని మానవులని 4 వర్గాలుగా విభజించారు. రోజుకు ఒక్కసారి తినే యోగి శక్తి యొక్క మాస్టర్. రోజుకు రెండుసార్లు తినే భోగి ఇంద్రియ సుఖాలను అనుభవిస్తాడు. మూడుసార్లు తినే రోగి వ్యాధిని ఆహ్వానిస్తాడు. మరిన్నిసార్లు తినే ద్రోహి తన స్వంత శరీరాన్ని ద్రోహిస్తాడు. ఈ విభజన కఠినంగా తోచవచ్చు, కాని అది శక్తి యొక్క ప్రాథమిక సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. మన గురువులకు తినడం అనేది కడుపుని నింపడం మాత్రమే కాదు, మన జీవశక్తిని నియంత్రించడం మరియు పెంచడం కోసం ఆధ్యాత్మిక త్యాగం. వారి లక్ష్యం శరీరాన్ని పోషించడం మాత్రమే కాదు, శరీర బంధాలను అతిక్రమించడం. కాబట్టి ఈ పరివర్తన ఎలా జరుగుతుంది? ఈ ఆహార గ్రుడ్డు ఎలా ఓజస్ దివ్యశక్తిగా మారుతుంది? దీని రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం శరీర శారీర విజ్ఞానం కంటే లోతుగా శరీరంలోకి వెళ్ళాలి. మనం శక్తిశాస్త్రాన్ని అర్థం చేసుకోవాలి. ఆధునిక శాస్త్రం కూడా జీర్ణం అనేది మన శరీరంలో అత్యధిక శక్తి ఖర్చు చేసే ప్రక్రియ అని నమ్మడం మొదలుపెట్టింది. మీ శరీరంలో రోజుకు 100 యూనిట్ల శక్తి ఉందని ఊహించుకోండి. మీరు ఆహారం తిన్నప్పుడు 60 నుండి 70 యూనిట్ల శక్తి ఆ ఆహారాన్ని విచ్ఛిన్నం చేయడం, జీర్ణం చేయడం మరియు దాని పోషకాలను గ్రహించడంలో మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ శక్తి మీ మెదడు, మీ కండరాలు, మీ సృజనాత్మక భాగం నుంచి రుణం తీసుకోబడుతుంది. అందుకే తిన్న తర్వాత మనకు సోమరితనం మరియు నిద్రపట్టడం లాంటివి కలుగుతాయి. మన చైతన్యం శక్తి, మన జీవశక్తి కడుపువైపు క్రిందకు లాగబడుతుంది. కానీ పురాతన యోగులు దీనిని కేవలం శక్తి ఖర్చుగా చూడలేదు.
వారు దీనిని ప్రాణ ఆటగా చూశారు. ప్రాణ అనేది శ్వాస మాత్రమే కాదు, అది మొత్తం విశ్వాన్ని నడిపించే యూనివర్సల్ జీవశక్తి. మన శరీరంలో ఈ ప్రాణ 5 ప్రధాన భాగాలుగా విభజించి పనిచేస్తుంది. ఇవి పంచవాయు అని పిలువబడతాయి. ఏకభుక్త రహస్యాన్ని తెరవడానికి మనం ఈ ప్రధాన వాయువులలో రెండింటిని అర్థం చేసుకోవాలి: ప్రాణవాయువు మరియు అపానవాయువు. ప్రాణవాయు యొక్క స్థానం మన ఛాతీ మరియు తలలో. దాని ప్రవాహం ఎప్పుడూ ఎగువకు. అది శక్తిని లోపలికి లాగి, గ్రహించి, చైతన్యాన్ని ఎగువకు చేస్తుంది. అంటే మేల్కొని మరియు స్పృహలో ఉంచుతుంది. మన మొత్తం ఆధ్యాత్మిక సామర్థ్యాలు ప్రాణవాయు శక్తిపైనే ఆధారపడి ఉంటాయి. మరోవైపు అపానవాయువు. దాని స్థానం నాభి క్రింద మరియు దాని ప్రవాహం క్రిందకు. దాని పని శరీరం నుంచి విషయాలను బయటకు తరిమేయడం, మల మరియు మూత్ర విసర్జన మరియు ముఖ్యంగా ఆహారాన్ని క్రిందకు నెట్టి జీర్ణం చేయడం. అది భారీగా గ్రాస్ మరియు క్రిందకు లాగే స్వభావం. ఇక్కడే నిజమైన రహస్యం ఉంది. ఈ రెండు శక్తులు, ప్రాణ మరియు అపాన, ఒకదానితొకటి వ్యతిరేకంగా పనిచేస్తాయి. మీరు తిన్నప్పుడు శరీరం యొక్క మొత్తం బుద్ధి మరియు శక్తి ఆహారం జీర్ణం కావడానికి అపానవాయు సక్రియం చేయడంలో వెళ్లుతుంది. ఈ సమయంలో ఎగువకు ఎగిసే ప్రాణవాయువు సహజంగా అణచివేయబడుతుంది. మీరు శక్తిని ఎగువ మరియు క్రింద రెండు దిశలలో సమర్థవంతంగా పంపలేరు. ఇదే ప్రతి భోజనం తర్వాత మనలో జరిగే అంతర్గత పోరాటం. అపాన యొక్క సక్రియం ప్రాణను మందగిస్తుంది. మీరు చైతన్యం ఎగువకు ఆలోచనం, ధ్యానం మరియు సమాధిలో నిమగ్నమవ్వాలనుకుంటే అది కడుపువైపు క్రిందకు లాగుతుంది. అందుకే పూర్తి కడుపుతో ధ్యానం చేయడం దాదాపు అసాధ్యం. శక్తి తప్పుడు దిశగా ప్రవహిస్తుంది. కాబట్టి పురాతన గురువులు ఏమి చేశారు? వారు ఈ శక్తి ప్రవాహం యొక్క మాస్టర్లయ్యారు. రోజుకు ఒక్కసారి మాత్రమే తినడం ద్వారా వారు అపానవాయువుకి ఒక నిర్దిష్ట మరియు పరిమితమైన సమయం ఇచ్చారు. చెప్పండి, 4 నుండి 5 గంటలు. కాని రోజు మిగిలిన 20 గంటలు అపానవాయువు శాంతంగా ఉండేది. జీర్ణం యొక్క భారీ పని ఆగిపోతుంది. మరియు ఈ అపాన యొక్క క్రిందకు లాగుడు ఆగిపోయిన వెంటనే ఒక అద్భుతమైన విషయం జరుగుతుంది. ఇప్పటివరకు అణచివేయబడిన ప్రాణ ఇప్పుడు స్వేచ్ఛగా అవుతుంది. జీర్ణంలో వృధా అయ్యేటటువంటి భారీ శక్తి నిలువ ఇప్పుడు స్వేచ్ఛగా ఉండి క్రిందకు వెళ్లడానికి కారణం లేక ఈ విముక్తి పొందిన ప్రాణశక్తి సహజంగా ఎగువకు ఎగడం మొదలుపెడుతుంది. దాని ఆనకట్ట విరిగినప్పుడు నది వెగురుతుందిలాగా. కాబట్టి ఈ సాధారణ ప్రక్రియకు కుండలినీ జాగృతమనే మహాయోగిక శాస్త్రానికి ఆధారం. మన వెన్నుపూస కేవలం ఎముకల అస్థిపంజరం మాత్రమే కాదు, అది 7 ప్రధాన చైతన్యం కేంద్రాలు ఉన్న యంత్రమెట్లు. మనం వాటిని చక్రాలు అంటాము. ఈ చక్రాలు సాధారణ స్థితిలో నిద్రంలో ఉంటాయి, నిష్క్రియ శక్తి యొక్క గుండ్రని గుండెంలాగా.
విముక్తి పొందిన జీవశక్తి ఈ నిద్రనిస్తున్న చక్రాలను మేల్కొలిపే ఇంధనం. అపానవాయువు శాంతమైనప్పుడు ఈ ఎగువ ముఖ జీవశక్తి మూలాధారం నుంచి ఎగిసి ప్రతి చక్రాన్ని ప్రవేశించి శుద్ధి చేసి మేల్కొల్పి సహస్రారం అంటే టాప్ చక్రాన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తుంది. ప్రతి చక్రం జాగృతమవడం నూతన చైతన్య స్థాయిని తెరుస్తుంది, నూతన సామర్థ్యాన్ని వెల్లడిస్తుంది. ఏకభుక్త అభ్యాసం ఈ కుండలిని యజ్ఞంలో త్యాగం అర్పించడం లాంటిది. యోగి తినకుండా ఉన్న ప్రతి గంట అతను తన జీవశక్తిని నిల్వ చేస్తున్నాడు.
కాబట్టి అతని చైతన్యం యొక్క ఎగురు ఎత్తుకు వెళ్ళడానికి. దీనిని మరొక విధంగా అర్థం చేసుకోండి. మీ శరీరం ఒక సంగీతవాద్యం లాంటిది. సితార్ అనుకోండి. సిటార్ తంత్రులు మందంగా మరియు మురికిగా ధూళితో కప్పబడి ఉంటే అందులో నుంచి మధుర సంగీతం రావచ్చా? ఎప్పటికీ రాదు. అలాగే మన శరీరం నిరంతరం ఆహార జీర్ణం భారీ పనితో మరియు దాని ద్వారా ఉత్పత్తి అయ్యే విషపూరిత అంశాలతో భారమైతే అందులో నుంచి చైతన్యం యొక్క సూక్ష్మ స్వరాలు ఎలా బయటపడతాయి? ఏక్ భుక్త అనేది ఈ సితార్ను శుభ్రం చేసి దాని తంత్రులను బిగించే ప్రక్రియ. జీర్ణ వ్యవస్థ 20 గంటలు శాంతంగా ఉన్నప్పుడు శరీరం తన మొత్తం శక్తిని స్వీయ శుద్ధి మరియు మరమ్మతులో పెడుతుంది. నాడీ వ్యవస్థ శాంతమైనది మరియు స్థిరమైనది అవుతుంది. ఈ అంతర్గత శబ్దం శాంతమైనప్పుడు యోగి యొక్క సున్నితత్వం వేల రెట్లు పెరుగుతుంది. అతను ఆ సూక్ష్మ శబ్దాలను, ఆ సూక్ష్మ కంపనాలను అనుభూతి చెందుతాడు. యోగి సాధారణ మనిషి భౌతిక శరీరం ఎప్పుడూ అనుభవించలేని విషయాలను అనుభవించడం మొదలుపెడతాడు. ఈ పెరిగిన సున్నితత్వం అంతర్దృష్టి, క్లైర్వాయన్స్, స్పష్టదృష్టి మరియు ఇతర యోగిక సిద్ధులకు ద్వారం. ఇంకా పురాతన గురువులు ప్రకృతి రిథం యొక్క మాస్టర్లు. మన గ్యాస్ట్రిక్ అగ్ని సూర్యుడి అగ్నితో అనుసంధానమై ఉన్నదని వారికి తెలుసు. సూర్యుడు ఆకాశంలో తన శిఖరంలో ఉన్నప్పుడు మధ్యాహ్నం మన జీర్ణాగ్ని కూడా అత్యంత బలవంతంగా ఉంటుంది. ఈ సమయంలో తిన్న ఆహారం సులభంగా మరియు పూర్తిగా జీర్ణమై శక్తిగా మారుతుంది. సూర్యాస్తమయం తర్వాత బయటి అగ్ని మందగించినప్పుడు అంతర్గత అగ్ని కూడా మందగిస్తుంది. ఆ సమయంలో తినడం అగ్నిలో కట్టెలకు బదులు నీరు పోయడం లాంటిది. అది కేవలం పొగర మరియు విషాన్ని మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. అందుకే యోగి భోజనం ఎల్లప్పుడూ సూర్యుని శక్తితో సామరస్యంగా తీసుకోబడేవి. ఈ మొత్తం ప్రక్రియ యొక్క అంతిమ లక్ష్యం లఘుత్వం స్థితిని సాధించడం. లఘుత్వం అంటే తేలిక. శరీరంలో భారం లేనప్పుడు, శక్తి క్రిందికి లాగనప్పుడు శరీరం దాదాపు అనుభూతి కావడం ఆగిపోతుంది. ధ్యానంలో కూర్చున్న యోగి తన శరీరాన్ని మరచిపోతాడు మరియు అతని చైతన్యం అనంత ఆకాశంలో ఎగరడానికి స్వేచ్ఛగా అవుతుంది. ఒక భోజనం అభ్యాసం గురుత్వాకర్షణను అంటే భారాన్ని బద్దలు చేసి ఈ లఘుత్వాన్ని స్థాపించడానికి ఖచ్చితమైన మార్గం. అది ఆఖరి బాధ కాదు, కాని చైతన్యాన్ని శరీర బోను నుంచి విముక్తి చేసే సుప్రీం కళ. ఈ పురాతన జ్ఞానం హిమాలయాల గుహలకు మాత్రమే కాదు, దాని సూత్రాలు యూనివర్సల్ మరియు శక్తి నియమాలపై ఆధారపడి ఉన్నాయి. ప్రశ్న ఏమిటంటే, ఈ ఆధునిక ప్రపంచ భ్రమలలో చిక్కుకున్న మనం ఈ ఒక భోజనం శక్తిని మన జీవితాలలో ఎలా ప్రకటించవచ్చు? ముందుగా ఇది ఒక రేస్ కాదు, నేరుగా ఒక భోజనానికి రావడం శిక్షణ లేని శరీరానికి హానికరం కావచ్చు. మన గురువులు దశాబ్దాల సాధనతో తమ శరీరాలను సిద్ధం చేశారు. మనం కూడా మన శరీరాలను విని ఈ ప్రయాణంలో నెమ్మదిగా అడుగు అడుగునా ముందుకు సాగాలి. మొదటి అడుగు మీరు తినే ఆహారాన్ని మార్చడం. ఎంత తరచుగా తింటారు? దీనికి ముందు మీరు ఏమి తింటారో తెలుసుకోవడం ముఖ్యం. మీ ప్లేట్ నుంచి తామసిక, భారీ, పాత, ప్రాసెస్డ్ మరియు రాజసిక అధిక మసాలా, ఉత్తేజకరమైన ఆహారాన్ని క్రమంగా తగ్గించండి. సాత్విక ఆహారాన్ని అవలంబించండి. తాజా పండ్లు, కూరగాయలు, మామిడి, మొలకలు, గింజలు. సాత్విక ఆహారం జీర్ణం చేయడానికి తేలికగా ఉంటుంది మరియు శరీరంలో విషాలను సృష్టించదు. ఇది మీ శుద్ధీకరణకు ఆధారం. అడుగు 2. భోజనాల మధ్య నిశ్శబ్దం. తర్వాత అడుగు రోజంతా ఏదో ఒకటి తినే అలవాటును బద్దలు చేయడం. మీ భోజన సమయాలను నిర్ణయించండి. మీరు 3 భోజనాలు తింటే ఆ 3 సమయాలలో మాత్రమే తినండి. మధ్యలో టీ, బిస్కెట్లు మరియు స్నాక్స్లకు పూర్తి స్టాప్ పెట్టండి. ఇది మీ జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడానికి మొదటి మరియు అత్యంత శక్తివంతమైన అభ్యాసం. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీ శక్తి మరియు మానసిక స్పష్టత గణనీయంగా పెరుగుతాయి. అడుగు 3. భోజన విండోను చిన్నది చేయడం. భోజనాల మధ్య నిశ్శబ్దంతో సౌకర్యంగా ఉన్న తర్వాత intermittent fasting అభ్యాసం మొదలుపెట్టండి. ఇది ఒక ఏక్భుక్త వైపు ఒక బ్రిడ్జ్ లాంటిది. మొదట 12 గంటల ఫాస్టింగ్ మరియు 12 గంటల భోజన విండో నియమాన్ని చేయండి. ఉదాహరణకు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు మీ మొత్తం భోజనాలను ముగించండి. సాయంత్రం 8 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 8 గంటల వరకు నీరు మాత్రమే త్రాగండి. కొన్ని వారాలు లేదా నెలల తర్వాత శరీరం అలవాటు పడిన తర్వాత ఈ విండోను మరింత చిన్నది చెయ్యండి. 16 గంటల ఫాస్టింగ్ మరియు 8 గంటల భోజన విండో చెప్పండి. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు. ఇది మిమ్మల్ని రోజుకి 2 భోజనాలు తినే క్రమశిక్షణాత్మక రిధంలోకి తీసుకువెళ్తుంది. అడుగు 4. ఏక్భుక్తను అనుభవించండి. 16-8 నియమంతో పూర్తిగా సౌకర్యంగా ఉండి శక్తివంతంగా ఫీల్ అయ్యేవారు ఏక్భుక్తను ప్రయత్నించవచ్చు. దీనిని దైనందినంగా చేయడం కూడా వారానికి సాధనగా మొదలుపెట్టండి. వారంలో ఒక రోజుని ఎంచుకోండి. అప్పుడు మీరు మధ్యాహ్నం ఒక పోషకరమైన భోజనం మాత్రమే తింటారు. ఆ రోజు మీ అనుభవాన్ని గమనించండి. మీరు శక్తి పెరుగుదలను అనుభవించారా? మీ ధ్యానం లోతుగా అయ్యిందా? మీరు తేలిక భావాన్ని అనుభవించారా? గుర్తించండి, లక్ష్యం శరీరాన్ని హింసించడం కాదు, కాని దానిని విముక్తి చేయడం. మీరు అధిక బలహీనత లేదా మగతను అనుభవిస్తే వెంటనే ఆపండి. ఈ అభ్యాసం అహంకారం కోసం కాదు, కాని స్వీయ అవగాహన కోసం. ఫాస్టింగ్ యొక్క ఖాళీ సమయాన్ని ఆందోళనలో గడపకండి, కాని ధ్యానం, జపం, స్వాధ్యాయం లేదా ఏదైనా సృజనాత్మక పనిలో ఉపయోగించండి. అప్పుడే మీరు ఆహారం నుంచి మిగిలిన శక్తిని నిజంగా ఛానలైజ్ చేయగలరు. కాబట్టి మన పురాతన గురువులు రోజుకు ఒక్కసారి తినడం కఠిన తపస్య కాదు, కాని శక్తి మరియు చైతన్యం శాస్త్రం ఆధారంగా అత్యంత అధునాతన టెక్నిక్. అది శరీరాన్ని శాంతపరచడం ద్వారా ఆత్మ సంగీతాన్ని వినవచ్చు అనే ప్రాథమిక సత్యం యొక్క అవగాహన. జీర్ణం అగ్నిలో ఖర్చయ్యే శక్తిని చైతన్య దీపాన్ని వెలిగించడానికి ఉపయోగించవచ్చు అని వారు నేర్చుకున్నారు.
అపానవాయు కిందికి లాగే శక్తిని తొలగించే మార్గాన్ని వారు బోధించారు. వారు గురుత్వాకర్షణను జయించారు కాబట్టి ప్రాణశక్తి వారిని దివ్యత్వం వైపు తీసుకువెళ్లగలదని. వారు తమ శరీరాలను భారం నుంచి తేలికపాటి పారదర్శక మాధ్యమంగా మార్చారు. దాని ద్వారా కాస్మిక్ జ్ఞానం అప్రయాసంగా ప్రవహించగలదు. వారి లక్ష్యం ఇంద్రియాలను తృప్తిపరచడం కాదు, కాని ఇంద్రియాలను అతిక్రమించడం. ఈ జ్ఞానమేనాటి కూడా అంతే సంబంధితం, బహుశా ఎప్పటికన్నా ఎక్కువ. మనం ప్రతి క్షణం తినడానికి ప్రలోభించబడే యుగంలో జీవిస్తున్నాం. మన శక్తి నిరంతరం బయటకు చెదరిపోతుంది. మీరు రేపటి నుండి ఏకభుక్తాను అనుసరించాల్సిన అవసరం లేదు, కాని మీరు ఈ తత్వం యొక్క సారాంశాన్ని మీ జీవితంలో అవలంబించవచ్చు. ఈ తత్వసూత్రాన్ని అవలంబించండి. తర్వాతిసారి మీ ప్లేట్ను చూసినప్పుడు ఒక క్షణం ఆగి మిమ్మల్ని మీరడగండి, ఈ ఆహారాన్ని నేను శరీర అవసరం కోసం తింటున్నానా, లేదా మనసు అలవాటు కోసమా? అది నాకు శక్తిని ఇస్తుందా లేదా నా శక్తిని నా నుంచి తీసుకుంటుందా? మీ ఆహారం యొక్క ప్రతి ముక్క ఒక ఎంపిక. భారం మరియు సోమరితనం, లేదా తేలిక మరియు అవగాహన, శరీర బంధం లేదా చైతన్య స్వేచ్ఛ. మన పూర్వీకులు మనకు ఒక కీలకమైన కీలంచెత్రును ఇచ్చారు. తన ఆహారాన్ని సాధించడం నేర్చుకున్నవాడు తన శక్తి యొక్క మాస్టర్ అవుతాడు, మరియు తన శక్తి యొక్క మాస్టర్ అయినవాడు తన విధి యొక్క నిజమైన సృష్టికర్త. ఈ జ్ఞానంపై ధ్యానించండి. ఒక చిన్న అడుగుతో మీ ప్రయాణాన్ని ఈరోజు మొదలుపెట్టండి.